హాయ్ వ్యూయర్స్, నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకుంటే అంశం ఏంటంటే రొమ్ము కణుతులు, బ్రెస్ట్ ట్యూమర్స్ గురించి తెలుసుకుందాం. ఇవి నివారణ మార్గాలు ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా బ్రెస్ట్ ట్యూమర్స్ కణితులు, రొమ్ము భాగంలో కణితులు ఏర్పడడం అనేది ఎక్కువగా వంశపారంపర్యంగా ఉండేటువంటి వ్యక్తులకే వస్తుందనేటువంటి అపోహ సమాజంలో కనిపిస్తుంది. కానీ వంశపారంపర్యంగా ఈ లక్షణం లేకపోయినప్పటికీ కూడా బ్రెస్ట్ ట్యూమర్స్ ఎవరికైనా రావచ్చు. వీటిల్లో రెండు రకాలు ఉంటాయి. బినైన్ కణితులు, అలాగే ప్రమాదకర కణితులు అని రెండు రకాలుగా ఉంటాయి. బినైన్ కణితులు అంటే ప్రమాదం లేనటువంటి, ప్రమాద రహిత కణితుల్ని బినైన్ ట్యూమర్స్ అని అంటాము. అంటే అలాగే ఈ మాలిగ్నెంట్ కణితులు అంటే క్యాన్సర్ కారక కణితులు అని తెలుసుకోవచ్చు. ఎవరికైనా రొమ్ము భాగంలో జనరల్ గా నొప్పి లేదా కణితి లాగా అనిపించగా వెంటనే భయపడిపోతుంటాం. అది క్యాన్సర్ కారక కణితి ఏంటో అని తెలుసుకోవడానికి భయం విపరీతంగా ఉంటుంది. సో డాక్టర్ గారిని కలవడానికి కూడా భయపడుతుంటాం. కానీ మనం అనుమానించాము అంటే ముందుగా ఆ పరీక్ష చేయించుకోవడం మంచిది. కొంచెం ధైర్యం చేసి పరీక్ష చేయించుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది చాలా ప్రత్యేకమైనటువంటి కేర్ తీసుకొని చేసుకోవాలి. మనకు మనంగా ఆ భాగంలో, రొమ్ము భాగంలో ఏమైనా కణితి ఏర్పడుతుందా అనేది సెల్ఫ్ గా ఎగ్జామిన్ చేసుకోవాలి. ప్రతి 15 రోజులకు ఒకసారి సెల్ఫ్ గా మనకు ఒక 25-30 సంవత్సరాలు దాటుతున్నాయంటే మహిళ తనకు తానుగా సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు ఈ కణితులు ఫీడింగ్ టైంలో, అంటే బేబీకి ఫీడింగ్ ఇస్తున్నాం, ఆ టైంలో ఏర్పడినట్లయితే చాలా వరకు మిల్క్ అనేది అక్యుములేట్ అయిపోవడం వల్ల సహజంగా వచ్చేటువంటి లాక్టిఫెరస్ డక్ట్స్ అంటాం. ఆ డక్టులో ఏర్పడేటువంటి కణితి అయితే అది కొన్నాళ్లకు కరిగిపోతుంది. ఇది అలాగే ఉంటూ అలాగే ఉంటూ పెయిన్ఫుల్ గా మారుతుంది అంటే మాత్రం మనం చేయించుకోవాల్సినటువంటి పరీక్ష ఏంటంటే మ్యామోగ్రామ్ అంటాము. మ్యామోగ్రామ్ అనేటువంటి పరీక్షలో అది ఏ స్థాయిలో ఉంది, సైజ్ ఏంటి అనేది కొంత మేర తెలుస్తుంది. ఇక నిర్ధారణ కోసం ఏంటి అంటే బయాప్సీ పరీక్ష అంటాము. అంటే ముక్క పరీక్ష. చిన్నపాటి ముక్కను రొమ్ము భాగం నుంచి తీసి దాన్ని పరీక్ష చేసి చూస్తారు. అప్పుడు అది క్యాన్సర్ తాలూకు కణితియా, క్యాన్సర్ కాని కణితియా అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు ఈ కణితి ఒకసారి నిర్ధారణ అయిందనుకోండి, ప్రమాద రహిత కణితి అనుకోండి, 100% మనము హోమియోపతి మందులతో కంప్లీట్ గా తగ్గించుకోవచ్చు, 100% తగ్గించుకోవచ్చు. రెగ్యులర్ గా మందులు వాడుతుంటే ఈ ట్యూమర్ అనేది రెగ్యులర్ గా వాడడం మూలంగా కంప్లీట్ గా డిజాల్వ్ అవుతుంది. భవిష్యత్తులో మళ్ళీ ఏర్పడకుండా కూడా మనం వేరే ట్యూమర్ ని కాపాడుకోవచ్చు. ఇక మాలిగ్నెంట్ ట్యూమర్ అంటే క్యాన్సర్ కారక కణితి ఏంటంటే ఈ కణితి అక్కడి వరకే పరిమితమై ఉండకుండా శరీరంలోని వేరే భాగాలకు కూడా స్ప్రెడ్ అవుతూ వస్తుంది. ముఖ్యంగా వెన్నుపూస, కడుపు భాగం, పేగులకు, అలాగే కాళ్ల భాగానికి, బ్రెయిన్ కి, గుండె చుట్టూ ఉండేటువంటి పొరలు పెరికార్డియం అంటారు. సో ఆ పొరలకు కూడా ఈ క్యాన్సర్ కారక కణాలు స్ప్రెడ్ అవుతూనే ఉంటాయి. ఫాస్ట్ గా, చాలా ఫాస్ట్ గా మల్టిప్లై అయిపోతూ ఉంటాయి. ఈ కణాలు స్ప్రెడ్ అవుతూ ఉండడం మూలంగా మనకు చాలా అనీజీనెస్, తొందరగా అలసట, బరువు తగ్గినట్టుగా అనిపించడం, కొంచెం పని చేయగానే పడుకోవాలనిపించడం, ఇలాంటి లక్షణాలు, లేదా తరచుగా జ్వరం రావడం, తరచుగా జలుబు రావడం, ఏ పని చెయ్యాలనిపించకపోవడము, జుట్టు రాలడం, ఇలాంటి లక్షణాలు కనపడుతూ ఉంటే అది క్యాన్సర్ లోపల డెవలప్ అవుతూ ఉంది, క్యాన్సర్ అనేది ప్రోగ్రెస్ అవుతూ ఉంది అని తెలుసుకోవచ్చు. ఇవి మన సూచనలు. గత నెల, గత 2 నెలలతో పోల్చుకుంటే ఇప్పుడు బరువు తగ్గాము, జుట్టు విపరీతంగా రాలుతుంది, తొందరగా సిక్ అయిపోతున్నాం. ఇవి చాలా ముఖ్యమైన పాయింట్స్ అండి, గుర్తుపెట్టుకోండి. ఈ లక్షణాలతో ఎవరు సఫర్ అవుతున్నా కూడా మనం సస్పెక్ట్ చేయొచ్చు. వీళ్లకు మనం పరీక్ష చేయించినప్పుడు రొమ్ము పరీక్ష, మామోగ్రామ్ అని చెప్తున్నాం. ఇది కాకుండా బయాప్సీ పరీక్ష చేయించుకోవాలి. ఈ రెండు పరీక్షల్లో సాధ్యమైనంత వరకు తెలుస్తుంది. ఇక చివరిలో అంటే ఈ ప్రాబ్లం ఇంతవరకు కాకుండా ఇంకా శరీరంలో ఎక్కడైనా స్ప్రెడ్ అయిందా అని తెలుసుకోవడానికి పెట్ స్కాన్ అనేటువంటి పరీక్ష పోతుంది. ఈ పెట్ స్కాన్ పరీక్ష ద్వారా శరీరంలో వేరే భాగాలకు, బ్రెయిన్ కి, పేగులకు, వెన్నుపూసకు ఇంకెక్కడైనా స్ప్రెడ్ అయిందా అనేటువంటి విషయం తెలుస్తుంది. ఆ విధంగా ఈ క్యాన్సర్ తాలూకు కణితుల్ని మనం తొందరగా గుర్తించినట్లయితే అది స్ప్రెడ్ అవ్వకుండా కాపాడుకునే అవకాశం చాలా చక్కగా చేసుకోవచ్చు. ఇకపోతే ఈ లక్షణంతో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులు తీసుకోకూడని ఆహారంలో కాఫీలు, ఆల్కహాల్ కి దూరంగా ఉండండి. నిద్ర కరెక్ట్ గా ఉంచుకోండి. ఈ కాఫీ కానీ, ఆల్కహాల్ కానీ, కార్బోహైడ్రేటెడ్ డ్రింక్స్ కానివ్వండి, తర్వాత ఎక్కువగా స్టోర్ చేసినటువంటి ఫుడ్ అంటే ఫ్రిడ్జ్ లో కానీ ప్యాక్డ్ ఫుడ్స్ అధికంగా స్టోర్ చేసినవి తీసుకోవడం, అలాగే నూనె వాడినటువంటి ఆహారంలో వాడినటువంటి నూనె పదే పదే వాడడం, ఇలాంటివి చేయడం మూలంగా మనకు ఈ క్యాన్సర్ తాలూకు కణాలు స్ప్రెడ్ అవుతూనే ఉంటాయి. కాబట్టి వీటికి చాలా జాగ్రత్తగా దూరంగా ఉండాలండి. ముఖ్యంగా పార్సల్ ఫుడ్, మనం ఆన్లైన్ లో తెప్పించుకొని ఆర్డర్ చేసేటువంటి ఫుడ్, షాపులో తెచ్చుకునేటువంటి ఫుడ్, ప్లాస్టిక్ కవర్ల వాడకము, వీటికి చాలా వరకు దూరంగా ఉండండి. సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. వీటి వల్ల క్యాన్సర్ తాలూకు కణాలు శరీరంలో మల్టిప్లై అయ్యేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉంటాం. ఇప్పుడు మనం చెప్పినటువంటి ఆహారానికి దూరంగా ఉండండి. ఈ లక్షణాలు ప్రమాద రహిత కన్యతలు వీటి గురించి మనం తెలుసుకున్నాం కాబట్టి వీటికి హోమియోపతిలో కూడా మంచి స్కోప్ ఉంది. మీలో ఎవరికైనా ఎటువంటి డౌట్స్ ఏదైనా అనిపించినా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.